Hi viewers, నేను గతంలో చెప్పున్నాను, కొంతమంది న్యూస్ని కొంచెం క్రిస్పీగా ట్రెండింగ్గా మార్చాలని చెప్పేసి లేనిపోని యాడ్ చేస్తారు బాబుని. అలా ఇదిగో ఇప్పుడు ఈ కుర్రోడు ఉన్నాడు కదా, తేజ సజ్జ హనుమాన్ మూవీ, దీనికి సంబంధించి ప్రమోషన్ యాక్టర్స్ అవన్నీ చేస్తూనే ఉన్నారు. ఇండస్ట్రీ నుంచి కొంతమంది సపోర్ట్ ఇస్తున్నారు. అలా ఇప్పుడు Samantha వచ్చేసి ఈ సినిమా ప్రమోషన్ సంబంధించి తన వంతు బాధ్యతగా చిన్న పోస్ట్ అయితే పెట్టింది. ఇక అంతే, ఇక నెటిజన్లు మామ గట్టిగా దింపిందని, మామకు సరైన సమయం చూసి స్ట్రోక్ ఇచ్చిందని అద్దని ఇదని అంటున్నారు. నేను నిజంగా షాక్ అయ్యా, ఏంటిదని నేను చెక్ చేస్తే ఏముంది, ఏమిలే. Nagarjuna cinema naasaamiranga release అవుతుంది, వెంకటేష్ సైంధవ్ మూవీ రిలీజ్ అవుతుంది, గుంటూరు కారం మహేష్ బాబుది రిలీజ్ అవుతుంది. వీళ్ళు స్టార్ హీరోలు, పెద్ద హీరోలు. ఈ కుర్ర పిల్లోడు చిన్నోడు, ఇతర సినిమా హనుమాను. సో అటువంటప్పుడు ఈమె వెంకటేష్ వచ్చేసి బాబాయ్ వరుస అవుతాడు, అతని సినిమా అన్నా చెప్పాలా, చెప్పలా. Nagarjuna వచ్చేసి మామ, సొంత మామ, అతనికి చెప్పలే. బట్ ఈ పిల్లోడికి చెప్పింది. అండ్ ఆఫ్ కోర్స్ మన మహేష్ బాబు వచ్చేసి ఫ్రెండ్ అన్నట్టే, అతనికి కూడా ఏం చెప్పలే. బట్ ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్ అన్నట్టుగా తన పోస్టులు అడిగితే పెట్టేసింది. ఈ గాడ్ this అన్నట్టుగా సమ్ లవ్ సింబల్ ఏదో వేసేసి ఈ సినిమాని ట్యాగ్ చేసింది అనమాట. దాంతో Samantha time చూసి మాత్రం పోస్టులు పెడతారు ఎక్స్పర్ట్, ఎవరిని ఏమనకుండా ఎవరికి ఏం తగలాలో తగిలేలా చేసిద్ది అని అంటూ ఉన్నారు. బట్ నేనేమంటానంటే Samantha మంచి మనసు ఉన్నటువంటి పర్సన్. మీరు మరలా ఆమె వస్త్రాల గురించి ఇంకా సినిమా సీన్లు అవన్నీ కూడా వద్దు, ఇక్కడ టాపిక్ అనవసరం, ఓకేనా? మీరు బాగా గమనించండి, బయట చారిటీ యాక్టివిటీస్ వైజ్ కానీ, సినిమాల్లో ఒకవేళ ఎవరికైనా ప్రమోషన్ చేయాల్సి వచ్చినా, లేదంటే సినిమాను గురించి ఏదైనా మాట్లాడాల్సి వచ్చినా, చిన్న సినిమాలు ఎంకరేజ్ చేసే విధంగానే ఉంటాయి Samantha యాక్టివిటీస్ అన్నీ కూడా. అలా ఈ సినిమాకి ఇండస్ట్రీలో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఈ సినిమాని నిజంగా ఓ రకంగా రిలీజ్ ఇప్పట్లో కానివ్వకుండా తర్వాత ఎప్పుడో కానిద్దామని చాలామంది ఇబ్బంది పడతాను ట్రై చేశారు. బట్ వాళ్ళు సస్యమేర అని చెప్పేసి ముందుకు వచ్చారు. అండ్ ఆ రకంగా థియేటర్ చిన్న చేతికి ఏవో పట్టుకున్నారు, మిగతా రిలీజ్ చేసుకుంటా ఉన్నారు. సో ఇవన్నీ ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి అర్థమవుతాయి కదా. అప్పుడు Samanthaకి అర్థమైపోయింది, మరి చాలా కష్టపడుతున్నారు వీళ్ళు, సో మనవంతు సాయం చేద్దాం అనుకుంది, ఒక చిన్న పోస్ట్ పెట్టింది అంతే. సో మీరైనా ఎవరైనా కానీ ఇదే అలవాటు చేసుకోండి. ఎలా మంచి వాళ్ళకి మనవంతు సాయం చేయటం, అవతల మనమే అనాల్సిన అవసరం లేదు, మంచోడికి సాయం చేద్దాం అంతే. అవతల కూడా మంచే, కానీ వాళ్ళకి మన సాయం అవసరం, వీళ్ళకి మన సాయం అవసరం, చిన్న వాళ్ళకి చేద్దాం.